నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ జరుగుతోంది. మరోవైపు ఓట్ల పండగను పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఇవాళ నగరంలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా నిత్యం రద్దీగా కనబడేటువంటి రోడ్లన్నీ కూడా ఇవాళ నిర్మానుష్యంగా జనసంద్రం లేకుండా పూర్తిగా ఖాళీగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. కేవలం చదురుమదురుకు సంబంధించినటువంటి వాహనాలు అంటే కొన్ని మాత్రమే వాహనాలు ఇవాళ రోడ్ల మీద తిరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే ప్రస్తుతం మనం మాదాపూరు రహదారి పైన ఉన్నాం. చూసుకోవచ్చు ఎంత నిర్మానుష్యంగా రోడ్లన్నీ మారాయో ఖచ్చితంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా నిత్యం రద్దీగా ఉండే రోడ్లన్నీ కూడా ఇవాళ నిర్మానుష్యంగా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సాధారణంగా ఇవాళ ఆఫీసులకు సెలవు దినంగా ప్రభుత్వం ప్రకటించింది. మరోవైపు ప్రజా ప్రధానంగా స్కూళ్ళు కానీ అన్ని సెలవు దినాలు కావటం, మరోవైపు షాపింగ్ షాపింగ్ సంబంధించినటువంటి కాంప్లెక్స్లు షాపులన్నీ కూడా బంద్ కావటం, మరోవైపు ప్రధానంగా ఏపీకి సంబంధించినటువంటి ఓటర్లు అందరూ కూడా ఇవాళ ప్రధానంగా నగరం వదిలిపెట్టేసి వాళ్ళ సొంత ఊర్లకు, ఓవైపు తెలంగాణ జిల్లాలకు కానీ మరోవైపు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సొంత జిల్లాలకు వెళ్ళటంతో ప్రధానంగా రహదారులన్నీ ఖాళీ అయ్యాయని చెప్పుకోవాలి. నగరం ఇవాళ ప్రధానంగా పూర్తి స్థాయిలో ఖాళీ అయిపోయిందని చెప్పుకోవాలి. ప్రధానంగా ఓట్ల పండుగ పురస్కరించి ఇప్పటికే తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలకు, ఏపీలో ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు పెద్ద ఎత్తున పోలింగ్ జరుగుతుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ కూడా పోలింగ్ జరుగుతుంది. ఇట్లాంటి సంబంధాల నేపథ్యంలోనే భాగ్యనగరం పూర్తిగా ఖాళీ అయిందని చెప్పుకోవాలి. హైదరాబాద్లో తెలు రెండు తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి లక్షలాది మంది జనం ఉంటారు. దీంతో ఈ లక్షలాది మంది అంతా కూడా వాళ్ళ సొంత ఊళ్ళకు ఓటు వేయడానికి పెద్ద ఎత్తున తరలి వెళ్ళినటువంటి నేపథ్యం మనం కనిపిస్తుంది. ప్రధానంగా హైదరాబాద్ పైన సెటిలర్స్ ఎఫెక్ట్ స్పష్టంగా కనపడుతోంది. ఇవాళ చూసుకోవచ్చు ఉప్పల్ ఎల్బీ నగర్, ఉప్పల్ ఎల్బీ నగర్, అట్లాగే కూకట్పల్లి, బాలానగర్, చాలా ప్రాంతాలు, సికింద్రాబాద్ కానీ హైదరాబాద్ ఇట్లాంటి చాలా ప్రాంతాల్లో కూడా అన్ని కూడా ఖాళీ అయినటువంటి నేపథ్యం. ఇప్పటికే గత రెండు రోజులుగా శుక్రవారం శనివారం నుంచే రెండు రోజులుగా హైదరాబాద్ రైల్వే స్టేషన్ కానీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కానీ అట్లాగే జేబీఎస్ అట్లాగే ఎంజీబీఎస్ ప్రధానంగా ఇవన్నీ కూడా ప్రధానంగా కూడా కిటకిటలాడిపోయాయని చెప్పుకోవాలి. మరోవైపు కూకట్పల్లి అట్లాగే మియాపూర్ ఈ ప్రాంతాల నుంచి కూడా ప్రైవేట్ బస్సులు ఎక్కువగా ప్రైవేట్ సర్వీసులు నడుస్తూ ఉంటాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రధానంగా ప్రజలందరూ కూడా కిటకిటలాడి వాళ్ళందరూ కూడా ఇవాళ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి హైదరాబాద్ వదిలిపెట్టి. మరోవైపు ఇప్పటికే పెద్ద ఎత్తున ఛార్జీలు ఎంత అధికంగా ఉన్నా సొంత వాహనాలైనా కూడా అంటే ఓటు వినియోగించుకోవడానికి అవగాహన ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా ఎంత ఖర్చు పెట్టైనా తమ తమ ఊర్లకు వెళ్ళి ఖచ్చితంగా ఓటు వేయాలని ఒక కృత నిశ్చయంతో ప్రజలందరూ కూడా తరలి వెళ్ళినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు పెద్ద ఎత్తున ఇప్పటికే ఉప్పల్, ఎల్బీ నగర్, జేబీఎస్ ప్రాంతాల నుంచి కూడా బస్సులు, ప్రత్యేక బస్సులను కూడా టీఎస్పీ టీఎస్ఆర్టీసీ నడిపింది. ప్రధానంగా దాదాపుగా రెండు వేలకు సంబంధించినటువంటి ప్రత్యేక బస్సులు కూడా నడిపినటువంటి నేపథ్యం. మరోవైపు ఎంజీబీఎస్ నుంచి కూడా ఐదు వందలకు పైగా బస్సులు నడిచింది. ఇవాళ నగరం మొత్తం ఖాళీ అయినటువంటి నేపథ్యం. ఎందుకంటే దసరా సంక్రాంతి పండుగలతోనే అట్లాంటి పండుగ సీజన్లోనే సహజంగా ఇట్లాంటి రోడ్లు హైదరాబాద్లో దర్శనమిస్తుంటే నిత్యం ట్రాఫిక్ రద్దీగా ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా ఇవాళ పెద్దగా ట్రాఫిక్ లేకుండా ప్రధానంగా ఖాళీగా కనబడుతున్నటువంటి రోడ్లు మనం హైదరాబాద్లో చూసుకోవచ్చు. సహజంగా సంక్రాంతికి అందరూ కూడా సొంత ఊళ్ళకు వెళ్ళినటువంటి సందర్భంగా ఇట్లాంటి రోడ్లు దర్శనమిస్తూ ఉంటాయి. కానీ ఇవాళ ప్రధానంగా చూసుకుంటే ఓట్లు వేయడానికి ఓటర్లందరూ కూడా ఇవాళ ఖాళీగా తమ సొంత ఊళ్ళకు వెళ్ళినటువంటి నేపథ్యంలో మరోవైపు అన్ని సెలవు దినాలు కావడం కూడా ఖచ్చితంగా ప్రధానంగా ఈ ఎఫెక్ట్ పడిందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ ఓటర్లందరూ కూడా సొంత ఊళ్ళకు వెళ్ళినటువంటి ఎఫెక్ట్ సహజంగానే తెలంగాణలో ఉన్నటువంటి దాదాపుగా నాలుగు పార్లమెంట్ సెగ్మెంట్ల మీద పూర్తి స్థాయిలో దాని ఎఫెక్ట్ పడుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే అత్యధికంగా ఓటర్లు ఉన్నటువంటి మల్కాజ్గిరి, అట్లాగే చేవెళ్ళ, శేర్లింగంపల్లి సెటిలర్స్ అందరూ ఎక్కువగా ఉండేటువంటి శేర్లింగం ప్రాంతం, అక్కడ కూడా ఖచ్చితంగా చేవెళ్ళ పార్లమెంట్ మీద కూడా దీని ఇంపాక్ట్ ఉంటుంది. మరోవైపు ఉప్పల్, ఇట్లాగే చాలా నియోజకవర్గాలు దాదాపుగా సికింద్రాబాద్, హైదరాబాద్ ఇట్లా నాలుగు సెగ్మెంట్ల పైన కూడా ప్రధానంగా దీని ఇంపాక్ట్ స్పష్టంగా పడే అవకాశం ఉంది. మరోవైపు ఎన్నికల వేళ నగరంలో స్థిరపడినటువంటి వాళ్ళందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకునేందుకు తండోపతండాలుగా లక్షలాదిగా సొంత ఊళ్లకు తరలి వెళ్ళినటువంటి నేపథ్యంలో ప్రధానంగా వాళ్ళందరూ కూడా ఈ రోజే తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఊర్లకు వెళ్ళినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇవాళ నగరం అంతా ఖాళీ అయింది. నగర శివారుల్లో కూడా పూర్తి స్థాయిలో గత రెండు రోజులుగా రద్దీగా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరూ కూడా సొంత ఊళ్ళ బాట పట్టారని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లోనే బస్సులు దొరికినా, రైళ్లు దొరికినా దొరకకపోయినా ప్రైవేటు వాహనాల్లో కూడా వెళ్ళి ఓటేసేందుకు ప్రధానంగా వాళ్ళందరూ తమ సొంత ఊర్లకు వెళ్ళడానికి మక్కువ చూపినట్టుగా చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద చూసుకుంటే ప్రధానంగా హైదరాబాద్ నగరం అంతా కూడా ఖాళీగా అయినటువంటి సందర్భం. పెద్ద ఎత్తున ఇక్కడ హైదరాబాద్ లో కూడా కొంత ఓటింగ్ సరళి కొంత మందకూడిగా చాలా మంది తక్కువగా సాగుతున్నటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే ప్రధానంగా ఇక్కడి నుంచి తరలి వెళ్ళినటువంటి ఓటర్లతోటి పెద్ద ఎత్తున క్యూ లైన్లు ఉదయం ఏడు ఎనిమిది గంటల నుంచి ప్రధానంగా భారీగా క్యూ లైన్లు దర్శనమిస్తున్నాయి. కసి మీద వెళ్ళి ఓటు వేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఆ టర్నౌట్ అంటే అది ఎవరికి ఫేవర్ గా ఉంటుంది అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటుగా చూడాల్సినటువంటి అవసరం ఉందా, ప్రభుత్వ పాజిటివ్ ఓటుగా చూడాల్సినటువంటి అవసరం ఉందని పక్కన పెడితే కసిగా ఖచ్చితంగా ఓటు హక్కునైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఓటు నమోదు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది, ఓటు వేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇక్కడ తెలంగాణలో మాత్రం స్పష్టంగా హైదరాబాద్ నగరం మీద మరీ ముఖ్యంగా ఆంధ్ర సెటిలర్స్ ఎఫెక్ట్ స్పష్టంగా నాలుగు పార్లమెంట్ సెగ్మెంట్ల మీద పడబోతా ఉన్నాయి. పూర్తిగా నగరం అంతా ఇవాళ ఖాళీ అయిపోయినటువంటి సందర్భం ఈ రోడ్లు బట్టి చూస్తే ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ రాజేష్తో Rajesh for hashtag you.